ప్రభు పేరట దేవుని బిడ్డలు మీ అందరికీ కృపా సమాధానములు కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 13వ కీర్తన 5వ వచనము. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భక్తుడు అంటున్నాడు, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను అని అంటున్నాడండి. ఎందుకని అంటే ఇతని జీవితంలో దేవాది దేవుడు ఎన్నో మహోపకార్యములు చేసి ఉన్నాడండి. ఆ మహోపకారముల ద్వారా ఇతను ఆశీర్వదింపబడి ఉన్నాడు. అది అంత మాత్రమే కాకుండా అతడు ఆశీర్వదింపబడి ఆ కృపను అతను పోగొట్టుకొనిక నిరీక్షణ కలిగిన వాడై, అయ్యా నేను నీ కృపయందే నమ్మిక ఉంచున్నాను, మీరు నా ఎడల కృప అనుగ్రహించున్నారు, ఈ కృపతో కాక ఇంకా నూతనమైన కృప నాకు కావాలని చెప్పి ఈ భక్తుడు దేవుని మీద ఒక నమ్మిక పెట్టుకున్నాడు. మరి ఈ రోజున దేవుని వాక్యం వింటున్నటువంటి జీవితము దేవుని కృప మీద నమ్మిక పెట్టుకున్నావా, లేక మనుషుల మీద నువ్వు నమ్మిక పెట్టుకున్నావా, అధికారుల మీద నువ్వు నమ్మిక పెట్టుకున్నావా? ఎవరి మీద నువ్వు నమ్మిక పెట్టుకున్నా ఎవరి ద్వారా నీ జీవితంలో మహోపకారములు జరగవండి. నీవైతే దేవుని మీద నమ్మిక పెట్టుకున్నప్పుడు నా యేసయ్య నీ జీవితాన్ని మహోపకారములు పొందుకునే విధముగా నీ బ్రతుకుని ఆశీర్వాదకరముగా మలచగలిగిన వాడండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. ఒక సహోదరి అనేక సంవత్సరములుగా అనారోగ్యం చేత బాధపడుతున్నది. ఆమెకి ఎక్కడికి వెళ్ళినా తనలో ఉన్నటువంటి శరీరంలో ఉన్నటువంటి బలహీనత అనేది పోలేదు. ఆ బలహీనత వల్ల తనకు నెమ్మది లేదు, సమాధానం లేదు, ఇబ్బందుల యొక్క కొలిమిలో ఆమె కాల్చబడుతూ ఉన్నది. అయితే ఆమె అనేక సంవత్సరముల తర్వాత తన హృదయములో ఒక నమ్మిక పెట్టుకుంది, నేనైతే యేసు యొక్క వస్త్రపు చెంగు తాగితే చాలు బాగుపడతాను అని అనుకుందండి. పరిగెత్తుకుంటూ యేసు దగ్గరికి వెళ్ళి ఆయన యొక్క వస్త్రపు చెంగును తాకినది. అది ఆమెకున్నటువంటి నమ్మిక. ఆ నమ్మిక చొప్పున ఆమెకు స్వస్థత కలిగింది. నువ్వు దేవుని నమ్మినటువంటి వ్యక్తివైతే నీకు స్వస్థత కావాలా, స్వస్థత అనుగ్రహించబడుతుంది. నువ్వు దేవుని నమ్మికున్నటువంటి వ్యక్తివైతే నీకు మహోపకారము కావాలా, దేవుని వలన నువ్వు మహోపకారాన్ని పొందుతావు. మరి అట్టి కృపను పోగొట్టుకోవద్దు. ఈ భక్తుడైతే నేనైతే అంటున్నాడు, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను అంటున్నాడు. మరి ఈ రోజున నీవు కూడా దేవుని యొక్క కృపయందు నమ్మిక ఉంచుము, నా యేసయ్య నీ జీవితములో మహోపకార్యములు జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రము నాయన. మీ యందు మేము ఎప్పుడైతే నమ్మిక ఉంచి ఉంటామో అప్పుడు మీరు మా జీవితంలో మహోపకారములు చేస్తానని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. నా తండ్రి, ఎవరైతే నమ్మిక కోల్పోయిన వారిగా ఉన్నారో వారి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. వారు నీ యందు నమ్మిక ఉంచడానికి సహాయము చేయండి. వారి జీవితంలో మీరు మహోపకారములు జరిగించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.